ఒక్కసారిగా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దెబ్బకే స్పీడ్ పెంచిన వైసీపీ ఎమ్మెల్యే. ఎందుకంటే రాత్రి తాడేపల్లి వచ్చి వైఎస్ జగన్ గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే జగన్ గారికి మళ్ళీ ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని గిఫ్ట్గా ఇవ్వడానికి ఒక ఎమ్మెల్యే ముందుకు వచ్చాడు. చాలామంది కార్యకర్తలు, నాయకులు రాత్రి నుంచి జగన్ గారికి ఇక బుల్లెట్ వాహనం లేదు, జగన్ గారు ప్రజల్లోకి వస్తే ఆయనకు రక్షణ కరువు అయిద్దని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఈరోజు జగన్ గారి ఇంటి వద్దకి క్యూ లైన్లో కార్యకర్తలు రావడం జరుగుతుంది. అయితే ఆ ఎమ్మెల్యే కూడా ఇవన్నీ తెలుసుకొని జగన్ గారికి నేను ఆ కారు గిఫ్ట్గా ఇస్తాను, అది ఎంత ఖర్చు అయినా సరే అది బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఇస్తానని చెప్పి ముందుకు వచ్చిన ఎమ్మెల్యేకి కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్ గారు వయసులో చిన్నవాడు, ఎక్కడికి వచ్చినా ఏ పని చేసినా తనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. జగన్ గారు ఎక్కడ అడుగు పెట్టినా సరే మనందరూ తెలుసు, వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తారని. ఇవన్నీ చూసి ఇక తట్టుకోలేక కూటమి ప్రభుత్వం నానా అవస్థలు పడుతుంది. ఏదేమన్నా సరే అసలు జగన్ గారు ఇంట్లో నుంచి అడుగు బయట వేయకుండా చేయడానికి కూటమి ప్రభుత్వం అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. అయినా సరే జగన్ గారు వాటన్నిటిని తట్టుకొని రాత్రి తాడేపల్లిలోనే ఉండటం జరిగింది. చాలామంది అనుకున్నారు ఆ కారు ఎత్తుకుపోయారు, ఇమీడియట్గా జగన్ గారు అరెస్ట్ చేస్తారు, జగన్ గారు ఇంట్లో లేడు, బెంగళూరు పారిపోయాడు, ఎన్నెన్నో రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చారు. జగన్ ఎక్కడే పోలా, కారు తీసుకెళ్ళడానికి పోలీసులు వచ్చారు, సహకరించారు, పోలీసులు ఎత్తుకోపోయారు కారు. అది కూడా మరి కొద్ది క్షణాల్లోనే ఆ జగన్ ప్రాంగణంలో జగన్ గారి ఇంటి వద్ద ఉంటుంది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే మనకు తెలుసు న్యాయస్థానాల మీద మనందరికీ చాలా నమ్మకం ఉంది కాబట్టి ఆ న్యాయస్థానం నుంచే అది బయటికి రాబోతుంది. అయితే ఈరోజు ఆ దరిద్రపు కారు పోయింది, మరో కొత్త కారు జగన్ గారి ఇంటి ముందుకు వచ్చింది. చాలా సంతోషకరమైన వార్త. చాలామంది ఇక పార్టీ పని అయిపోయింది, ఇక జగన్ గారి పని అయిపోయింది, ఇక పార్టీకి అంత సీన్ లేదు అని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. మన రాష్ట్రంలో అతి త్వరలో నేను చెప్పాను మొన్న కూడా సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయని చెప్పా. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్ గారు స్వయంగా రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని, రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరినీ నేరుగా తాడేపల్లి పిలవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం జగన్ గారి ఇంటి వద్దకు వచ్చారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ మరో పక్క జగన్ గారు వివరించి రాత్రి తాడేపల్లిలో జరిగిన సంఘటన కూడా వాళ్ళందరూ తెలియజేసి, అదేవిధంగా జగన్ గారికి ఒక కుడిభుజంలాగా, ఒక సైన్యంగా జగన్ గారికి తోడుగా అండగా నిలబడటానికి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు సిద్ధమయ్యారు.
ఎందుకంటే మన రాష్ట్రంలో ఎవరైనా సరే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కనీసం మనం అతనికి గౌరవించాలి. అది ఏ పార్టీ అయినా సరే తనకి గౌరవించి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులని ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎదుర్కొంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆ పార్టీకి తోడుగా, సపోర్టుగా, అండగా నిలబడాలి. అంతేగాని మనం ఎన్ని కుట్రలు చేసినా సరే మనం తగ్గకూడదు, వెనక్కి వెళ్ళకూడదు. వెనక్కి వెళ్ళామంటే మటుకి ఇంకా కుట్రలు జరుగుతాయి, ఇంకా దాడులు జరుగుతాయి, ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి. అందుకని మనం వాటిని ఆపలేము. అప్పుడు ఒక ఎగ్జాంపుల్ అండి, కొన్ని సందర్భాల్లో సరే ఎందుకు పొదిలి జగన్ వచ్చాడు, మనందరం చూసాం. అంతకుముందు వేరే ఇక్కడికి వెళ్ళినప్పుడు జగన్ గారు హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన వెంటనే ఆ హెలికాప్టర్ దగ్గరికి వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు అక్కడ కూడా చెప్పులు గిప్పులు అంతా గందరగోళం పడిపోయింది. అయితే మేబీ ఎవరికైతే ఎటువంటి దెబ్బలు లేవు, గాయాలు లేవు. ఒకవేళ ఆ హెలికాప్టర్ వద్ద కానీ ఎవరైనా చనిపోయి ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అర్ధరాత్రి వచ్చి అదే హెలికాప్టర్ని కూడా పోలీసు అధికారులు తీసుకెళ్ళేవాళ్ళు. అదే జగన్ గారు హెలికాప్టర్ కాదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ జగన్ గారి హెలికాప్టర్ అయ్యండి దాని కింద ఎవరైనా చనిపోయి ఉంటే రాత్రికి రాత్రి వచ్చి ఆ హెలికాప్టర్ని పోలీసు వాళ్ళు స్వాధీనం చేసుకునేవాళ్ళు, దానిలో నో డౌట్. అది హెలికాప్టర్ కూడా ప్రైవేట్ వెహికల్ కాబట్టి సరిపోయింది. అదే ఈయన సొంత వెహికల్ కానీ అయి ఉంటే రాత్రి రాత్రి అది ఎస్కేప్ అయిపోయింది. అయితే ఇప్పుడు మన రాష్ట్రం ఉన్న పరిస్థితులన్నింటినీ ఈరోజు పూర్తిగా స్పష్టంగా వివరించి జగన్ గారు చెప్పడం, జగన్ గారు వాటన్నిటిని ఆయన పరిశీలించి వాటి మీద స్వయంగా జగన్ గారే ఒక గొప్ప స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధమవుతుండు. మరి కొద్ది క్షణాల్లోనే ఆ స్టేట్మెంట్ కూడా రాబోతుంది. నేను అది కూడా మీ అందరికి అప్డేట్ అందిస్తాను. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని తలదన్నే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పోటీ చేయబోతుంది. ప్రతి ఒక్క వార్డును కూడా మిస్ కాకుండా క్యాండిడేట్ నిలబెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ వార్డులో ఆ నెంబర్ గెలవాలి. అది ఏదైనా సరే ఆ ఓట్లు మన మన ఓట్లు కానీ బయట ఓట్లు కానీ ఇంకో ఇంకో ఏ ఎవరు ఓట్లన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మన వాళ్ళు ఒక వార్డు నెంబర్గా పోటీ చేస్తే ఆ వార్డు నెంబర్ గెలిచి బయటికి రావాలని చెప్పి జగన్ గారు ఒక టార్గెట్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉన్నారు. మన కూటమి ప్రభుత్వం ఓడిపోయింది అని చెప్పి అంత సారీ కూటమి ప్రభుత్వం ఈరోజు గెలిచింది, ఆ కూటమి ప్రభుత్వాన్ని భయపడి మనందరం వెనక్కి అడుగేయాల్సినంత అవసరం లేదు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఇదే కూటమి ప్రభుత్వాన్ని మనందరం ధైర్యంగా ఎదుర్కొని నిలబడి ఢీ కొట్టాలని చెప్పి జగన్ గారు ఈరోజు కొన్ని అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. ఇంకా జగన్ గారిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనందరూ తెలుసు, అది ఏ సందర్భంలో కానీ జగన్ గారిని అరెస్ట్ చేస్తారు. అది ఏ టైం ఎప్పుడు అనేది నేను చెప్పను. అంతకుముందు వీడియోలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెబుతున్నా. హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ జరుగుద్ది, దాంట్లో డౌట్ లేదు. అయితే కారణాలు ఎన్నన్నా ఉండొచ్చు, ఏ లిక్కర్ స్కామో లేకపోతే సింగయ్య కేసో ఏదో ఏదో ఒక రకరకాలుగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చాడనో, తుమ్మేడనో, దగ్గాడనో, ఏడ్చాడనో, నవ్వాడనో, చెయ్యి ఊపాడనో కార్యకర్తలకి అది ఏ ఎన్ అనేక రకాలుగా ఏ విధంగా సరే ఎనీ టైం ఎప్పుడైనా అరెస్ట్ చేయడం ఖాయం. అయితే ఇక్కడ బాగా ఆలోచించండి, రాష్ట్రంలో జగన్ గారు అరెస్ట్ అయిన వెంటనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ప్రతి ఒక్క నియోజకవర్గం కానీ చూస్తే రాత్రింబగళ్ళు అలజడి సృష్టిస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆ రోజు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఏ విధంగా అయితే కొవ్వొత్తులు ర్యాలీలు చేశారు, కొంతమంది ఎమ్మెల్యేలు దీక్షలు చేశారు, కొంతమంది ధర్నాలు చేశారు, మరి కొంతమంది ఎమ్మెల్యేలు అన్నం తినకుండా మరి నిమ్మకాయ రసం తాగి టెంట్ కింద కూర్చున్న రోజులు ఉన్నాయి. అంతగా డబల్ జరుగుతాయి మన రాష్ట్రంలో. ఏ ఏ రోజు జగన్ జైలుకి పోయి వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ జగన్ ఇప్పుడు జైలుకి పోయినా, రేపొద్దున పోయినా, ఎల్లుండి పోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారికి పూర్తిగా రాష్ట్రంలో ఇంకా క్రేజ్ పెరిగిపోద్ది, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఆ రోజు బాబు గారు జైలు పోయినప్పుడు కూడా కేవలం అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు, అర్ధరాత్రి బస్సు దగ్గరకు వచ్చి భయాందోళనలకు గురి చేశారు అని చెప్పి అది ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఈరోజు కూడా అదే జరుగుద్దిగా. జగన్ గారు ఇప్పుడు తాడేపల్లిలో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ తాడేపల్లిలో ఉన్నప్పుడే జగన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారులే. బెంగళూరులో ఆయన ఎక్కువ బాడు, ఇక్కడే ఉండి ఆయన నాయకులకి అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడే ఆ అరెస్ట్ జరిగింది. అది పొగులు కావచ్చు, రాత్రి కావచ్చు. సరే, జగన్ గారు అరెస్ట్ అయినా తప్పు లేదు, అరెస్ట్ చేసినా కూడా ఇంకా మంచిదే. ఎందుకంటే ఒక ఎవరైనా అరెస్ట్ కావాలి చట్టపరంగా తప్పు చేస్తే, తప్పు చేయకుండా అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తే ఇక దానికి పిలుపు అనేది కార్యకర్తలు ఇస్తారు. నెక్స్ట్ ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికలకు కూడా కార్యకర్తలు బలంగా ధీటుగా కూటమి ప్రభుత్వానికి ధీటుగా ఒకటి సమాధానం చెప్తారు. కూటమి ప్రభుత్వం ఆ రోజు ఇక ఎన్ని మాయమాటలు చెప్పిద్దో, ఎన్ని టాపిక్లని డ్రైవర్ట్ చేసిద్ది అనేది మనందరం తెలుసుకోవాలి. ఇంకా సోషల్ మీడియా అనేది ఇప్పుడు కానీ చూస్తే కూటమి ప్రభుత్వం ఉన్న సోషల్ మీడియా కన్నా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా వేగంగా పనిచేస్తుంది. మేబీ ఎక్కడైనా సరే ప్రతిపక్షంలో ఉన్న సోషల్ మీడియా చాలా డౌన్గా ఉంటుంది. మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో సరే ప్రతిపక్షంలో ఉన్న సోషల్ మీడియా బలంగా ధైర్యంగా పనిచేయాలంటే కొద్దిగా వెనకడుగు వేసిద్ది, ఆలోచించిద్ది కూడా. అరే మన అధికారులకు లేము కదా, ఏ పోస్ట్ పెట్టినా ఏ వీడియో పెట్టినా మన మీద విపరీతంగా దాడులు చేస్తారు, అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు, మళ్ళీ బంధిస్తారా అని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ఉన్న సోషల్ మీడియా వెనకడుగు వేయడం జరుగుతుంది. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజున్న రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు కూడా తెగించేశారు. ఎందుకంటే కేసులు పెడతారా పెట్టుకోండి, కొడతారా కొట్టండి, తిడతారా తిట్టండి, అరెస్ట్ చేస్తారా అరెస్ట్ చేసేయండి, బొక్కలేస్తారో బొక్కలేయండి అని చెప్పి వాళ్ళందరూ సిద్ధమైపోయారు. అదొకటి. ప్రతి ఒక్క గ్రామంలో కానీ చూస్తే ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఒకటే, కూటమి నేతలు రాయి పట్టుకుంటే వీళ్ళు రాయి పట్టుకోవడానికి సిద్ధమయ్యారు, కూటమి నేతలు కర్ర పట్టుకుంటే వీళ్ళు కూడా కర్ర పట్టుకోవడానికి సిద్ధమయ్యారు, కూటమి నేతలు రాడ్లు పట్టుకొని మన మీద దాడులు చేయడానికి వస్తే వీళ్ళు కూడా తిరిగి అదే రాడ్లతో దాడి చేయడానికి వీళ్ళు కూడా సిద్ధమయ్యారు. కేసులు అంటారా, వెళ్ళిపోదాం, అది ఎన్ని రోజులు కానీ ఏ రోజన్నా కానీ కేసులు కూడా తగ్గేది లేదు. మీరు తలలు పగొట్టినా మేము మీ తలలు పగలగొడతాం అని చెప్పి పూర్తిగా వైసీపీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇక ఎన్ని రోజులు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులని వాళ్ళు చూస్తూ ఊరుకోలేరు కాబట్టి అన్నిటికీ తెగించేశారు వైసీపీ కార్యకర్తలు నాయకులు. పూర్తిగా మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నింటినీ ఎదుర్కోవాలి, ఎదిరించాలి, మనం భయపడి ఒక్క అడుగు వెనక్కి వేయకూడదని చెప్పి సిద్ధమైపోయారు. ఇంకా ఇక నాయకులు కూడా ఎమ్మెల్యేలు కూడా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలను ఆపడం సాధ్యం కాదు, ఆపలేరు కూడా. ఎనీవే ఏదైనా సరే మన రాష్ట్రంలో ఎలాంటి విధ్వంసాలు జరగకుండా శాంతియుతంగా పంచాయతీ ఎన్నికలు జరగాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అయినా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినా ఎక్కడైనా ఏ స్టేట్మెంట్ ఏ ధర్నా దీక్షలు చేసినా శాంతియుతంగా చేయాలి, గొడవలు అలజడులు లేకుండా అంతా శాంతియుతంగా జరిగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చమని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రతి ఒక్క రోజు తెలియజేస్తూ ధర్నాలు దీక్షలు చేస్తుంది కదా. వాటన్నిటికీ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా అండగా నిలబడి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you.